Welcome to M N Info. మనం లాస్ట్ క్లాస్లో number system గురించి చెప్పుకున్నాము. ఆ నెంబర్ సిస్టంలోని మనం ఏం చెప్పుకున్నాం? Natural నెంబర్లు అంటే ఏంటి, అలాగే between natural numbers, from and to natural numbers, sum of natural numbers and sum of squares of natural numbers and sum of cube natural numbers, ఇలా మనం క్లాస్లో చెప్పుకున్నాం. ఈరోజు మనం ఈ నెంబర్ సిస్టంలో part-2 చెప్పేసుకున్నాం. ఈ క్లాస్ చెప్పే ముందు మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. అయితే number system మనం మొన్న క్లాస్లో చెప్పుకున్నాం. అయితే నెంబర్ సిస్టంలో చాలా ఉంటాయి కదా, ఇవి ఒకటే అనేసి మీరు అనుకోవచ్చు. అయితే ముందు అసలు ఈ number system గురించి అంటే ముందు క్లాస్లోనే చెప్పాలి, కానీ ఆల్రెడీ ఇవి మీకు ఆల్రెడీ చిన్న చిన్నగా ఉంటాయని నేను అవన్నీ ఏం చెప్పలేదు. ఏంటంటే ఏవైతే మనకి ఇవేంటంటే ఐఐటికి సంబంధించింది కాబట్టి కొంచెం హార్డ్గా చెప్పాలి కాబట్టి మనం వీటిని కొంచెం డిఫికల్ట్ లెవెల్ అలాగే హార్డ్ లెవెల్గా మనం చెప్పుకుంటున్నాం వీటిని. అయితే కొంతమంది అడుగుతున్నారు అసలు ఏంటి అసలు number system అంటే ఏంటి అనేది. అందువల్ల ఒక్కసారి నేను దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత అప్పుడు ఈ number system నుంచి కంటిన్యూ చేసుకుందాము. మనం చాలామంది డౌట్ రావచ్చు, అసలు ఓన్లీ మనం నెంబర్ సిస్టంలో ఏముంటాయి అసలు ఏంటి అనేది. అందుకోసం ఒక టేబుల్, ఒక ఫ్లో చార్ట్ తీసుకొని మనం దీన్ని, ఇవే కాకుండా మనకి ఇంకా చాలా నెంబర్స్ ఉంటాయి. ఓన్లీ ప్రైమ్ నెంబర్ సిస్టంలో మన whole Numbers, natural numbers గురించి మాత్రమే ఇది నేను చెప్తున్నాను ప్రజెంట్. ఫస్ట్ ఇక్కడ చూడండి, ప్రైమరీ నెంబర్ సిస్టంలో natural numbers, whole numbers అని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటే అందులో natural నెంబర్స్లో మనకి చూడండి even numbers, odd numbers, prime numbers, composite numbers, అలాగే factors, multiples, squares, divisibility rules, ఇవన్నీ కూడా natural నెంబర్స్లోనే మనకి వస్తాయి. ఇక్కడ ఈవెన్ నెంబర్ అంటే ఏంటి, ఆడ్ నెంబర్ అంటే ఏంటి మనం తెలుసుకోవచ్చు. అలాగే ప్రైమ్ నెంబర్స్, ప్రైమ్ నెంబర్లో మళ్ళీ ట్విన్ ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి, ట్విన్ ప్రైమ్ నెంబర్, అలాగే కో ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి, అలాగే కాంపోజిట్ నెంబర్స్. ఫ్యాక్టర్స్లో స్టాండర్డ్ ఫాము, అలాగే హెచ్సిఎఫ్ హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్, అలాగే మల్టిపుల్స్లో ఎల్సిఎం ఉంటుంది. మళ్ళీ ఎల్సిఎంలో మళ్ళీ prime factorization method, రైటింగ్ మల్టిపుల్స్, అలాగే సింథటిక్ డివిజన్ మెథడ్ అని ఉంటాయి. అలాగే స్క్వేర్స్లో పర్ఫెక్ట్ స్క్వేరు, అలాగే పైథాగరియన్ ట్రిప్లెట్స్ ఉంటాయి. అలాగే డివిజిబిలిటీ రూల్స్, మనం డివిజిబిలిటీ రూల్స్ అలాగే తెలుసు. వన్ అది two three four five six seven eight nine ten eleven twelve ఇలా ఉంటాయి డివిజిబిలిటీ రూల్స్. నెక్స్ట్ స్టాండర్డ్ ఫామ్లో number of divisors, sum of divisors, product of divisors ఉంటాయి. మళ్ళీ ఈ సమ్ ఆఫ్ డివిజర్స్లో పర్ఫెక్ట్ నెంబర్స్, అమికబుల్ నెంబర్స్. అలాగే ఎల్సిఎంలో prime factorization method, writing multiples, synthetic division, ఇలా ఇవన్నీ మనం నేర్చుకోవచ్చు. మనం వీటి ద్వారా మనం ప్రైమరీ నెంబర్ సిస్టంలో NATURAL NUMBERS గురించి తెలుసుకోవచ్చు. ఇవే కాకుండా whole Numbers ఉంటాయి, ఇంటీజర్స్ ఉంటాయి, రేషనల్ నెంబర్స్ ఉంటాయి, ఇర్రేషనల్ నెంబర్స్ ఉంటాయి, అలాగే రియల్ నెంబర్స్ ఉంటాయి, ఇమేజినరీ నెంబర్స్ ఉంటాయి, అలాగే కాంపోజిట్ నెంబర్స్ ఉంటాయి. ఇలా ఇవన్నిటి గురించి తెలుసుకుంటే అప్పుడు number system అనేది మనకి కంప్లీట్ అవుతుంది. అయితే ఇవన్నీ మనం మీరు ఎర్లియర్ క్లాస్లో ఆల్రెడీ ఇవన్నీ చాలా వరకు నేర్చుకుని ఉంటారు చాలామంది. సిక్స్త్, సెవెంత్, ఎయిత్, నైన్త్లో చాలామంది అవన్నీ చిన్న చిన్నవి కాబట్టి అవన్నీ అంత మనం మరీ డీప్గా అవసరం లేకుండా ఏవైతే మనకి హార్డ్గా ఉంటాయి డిఫికల్ట్ లెవెల్లో మనం ఈ క్లాసులన్నీ కూడా చెప్పుకోవడం జరుగుతుంది. మీకు సింపుల్గా ఎల్సిఎం అంటే ఏంటో తెలుసు, ఫ్యాక్టర్స్ అంటే ఏంటో తెలుసు, మల్టిపుల్స్ అంటే ఏంటో తెలుసు, అలాగే స్క్వేర్స్ అంటే తెలుసు, డివిజిబిలిటీ రూల్స్ కూడా తెలిసి ఉంటాయి కొంతమందికి. కొన్ని ఒకసారి నేను మళ్ళీ జస్ట్ సింపుల్గా కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒక వీడియోలో, ఒక రెండు వీడియోలో ఇవన్నీ. ఇవి అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ whole Numbers అన్నీ రిమైనింగ్ నెంబర్స్ అన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. ఈరోజు మనం ఈ వీడియోలోని next whole numbers, whole numbers అంటే ఏంటి జస్ట్ ఒక ఇంట్రడక్షన్ తెలుసుకుందాం అంతే. ఇప్పుడు మనం whole Numbers గురించి తెలుసుకుందాం. ఆల్రెడీ మీకు తెలిసినవే whole Numbers, ఇవన్నీ చిన్న చిన్నవే. Whole numbers means the natural numbers along with zero are called whole numbers. Natural numbers అంటే ఏంటి? The counting numbers one two three, one two three and so on. These are all natural numbers. Here whole numbers means the natural numbers along with zero, అంటే జీరోతో కలిపి వీటిని whole Numbers అని అంటారు. అందుకే the natural numbers along with zero are called whole numbers. Only one నుంచి స్టార్ట్ అయితే NATURAL NUMBERS, అవే జీరో నుంచి స్టార్ట్ అయితే whole Numbers. ఈ whole Numbers మనం దేంతో డినోట్ చేస్తామంటే W. Whole numbers are denoted by W because the first letter of whole number is W. So it is denoted by W. W is equal to zero, one, two, three and so on infinity.
Here the smallest whole number is, which is the smallest whole number? Zero. Zero is the smallest whole number. Which is the greatest whole number? We cannot determine, we can't say, చెప్పలేము. ఎందుకంటే ఎన్నో నెంబర్స్ ఉంటాయి, అందులో పెద్దది ఏదంటే మనం చెప్పగలమా? చెప్పలేము. So here the smallest whole number is zero. The greatest whole number is we cannot determine. All natural numbers are whole numbers because, ఎందుకంటే one two three and so ఇవన్నీ కూడా అందులో ఉంటాయి. హోల్ నెంబర్స్లో ఉన్నాయా లేవా? ఉన్నాయి. సో అందుకనే మనం all natural numbers are whole numbers, but all whole numbers need not be natural numbers. ఎందుకంటే ఇందులోని అన్ని నెంబర్స్ ఇందులో ఉండవు. అన్ని అంటే ఇక్కడ ఏంటి? జీరో ఒకటే. Except zero it is also natural number. మీకు అర్థమైందా? NATURAL numbers అన్నీ కూడా whole Numbers అవుతాయి. మరి హోల్ నెంబర్స్లో ఒక జీరో కాకుండా మిగతావన్నీ కూడా NATURAL numbers అవుతాయి. అందుకే except zero it is also whole numbers are whole numbers are also natural numbers. So N is subset W. Subset means ఏంటంటే ఈ నెంబర్స్ అన్నీ కూడా ఈ నెంబర్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి అని అర్థం. అంటే NATURAL numbers అన్నీ కూడా హోల్ నెంబర్స్లో ఉంటాయి అని అర్థం. ఉంటే దాన్ని సబ్సెట్ అని అంటాం. ఈ సబ్సెట్ల గురించి తర్వాత నేర్చుకోవచ్చు మనం. అందుకే ఎన్ సబ్సెట్ డబ్ల్యూ అని అంటాం. నెక్స్ట్ ఈ హోల్ నెంబర్స్లో ఎనీ టూ కాన్సిక్యూటివ్ నెంబర్స్ తీసుకుంది. ఎనీ టూ కాన్సిక్యూటివ్ అంటే పక్క పక్కనే, అంటే వరుసగా ఉండేవి అని అర్థం. అంటే any two consecutive two three అంటే the difference of any two consecutive number is one. Three minus two equal to one, eight minus seven equal to one. మనం ఏ నెంబర్స్ తీసుకున్నా సరే so the difference of any two consecutive whole numbers is one. Natural numbers also one. The difference of any two consecutive whole numbers is one. Next మనం ఇప్పుడు whole Numbers అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే NATURAL numbers అంటే దాని మీనింగ్ తెలుసు, whole Numbers అంటే తెలుసు. ఇప్పుడు ఈ నేచురల్ నెంబరు హోల్ నెంబర్స్లో predecessor successor గురించి చెప్పుకుందాం మనం. నెక్స్ట్ ఇప్పుడు మనం predecessor గురించి చెప్పుకుందాం. అసలు predecessor అంటే ఏంటి? The number that comes just before a given number is called predecessor. అంటే దీని మీనింగ్ ఏంటి? ఇప్పుడు సపోజ్ ఎయిట్ ఉంది, ఎయిట్కి బిఫోర్ నెంబర్ ఏంటి? Seven. It is a predecessor of eight. Suppose hundred ఉంది, హండ్రెడ్కి predecessor ఏంటి?
Ninety nine. అంటే దాని before number, the number that comes just before, అంటే వెంటనే వచ్చే నెంబరు. అంతేగాని ఎయిట్ కన్నా బిఫోర్ చాలా ఉంటాయి, సెవెన్ సిక్స్ ఫోర్ అన్నీ ఉంటాయి. కానీ మనకి just immediately comes before number, immediately comes before number is called predecessor అంటాం మనం. అంటే ఎయిట్కి బిఫోర్ నెంబర్ ఏంటంటే seven, so it is a predecessor of eight. హండ్రెడ్కి బిఫోర్ నెంబర్ ఏంటంటే ninety nine, it is a predecessor of hundred. Suppose ఏకి predecessor ఏంటి? A minus one. A minus వన్కి predecessor ఏంటి? ఏ మైనస్ టూ. ఎందుకంటే మైనస్ వన్ చేయాలి ఇక్కడ మనం ప్రతిదానికి కూడా. Eight minus one seven, hundred minus one ninety nine. ఏకి మైనస్ వన్ చేస్తే A minus one, A minus వన్కి మళ్ళీ మైనస్ చేయండి, మైనస్ వన్ చేయండి, A minus one minus one, A minus two. So it is a predecessor of numbers, predecessor of natural numbers. Next successor. Successor గురించి చెప్పుకుందాం. Successor అంటే ఏంటి? The number that comes just after a given number it's called its successor. అంటే ఎయిట్ ఉందనుకోండి, ఎయిట్కి వెంటనే ఆఫ్టర్ నెంబర్ ఏమవుతుంది? నైన్. నైంటీ నైన్ ఉందనుకోండి, దానికి ఆఫ్టర్ నెంబర్ ఏంటి? హండ్రెడ్. అంటే వెంటనే వచ్చే నెంబర్ ఏదైతే అదే మనకి successor అవుతుంది. After the number that comes just after a given number, అంటే ఇచ్చిన నెంబర్కి వెంటనే వచ్చే నెంబరే మనకి successor అవుతుంది. ఎయిట్ తర్వాత వచ్చే నెంబర్ నైన్ కదా, అదే nine. Successor of eight is nine. Ninety నైన్కి నెక్స్ట్ నెంబర్ ఏంటి? Hundred. So successor of ninety nine is hundred. Suppose A, what is the successor of A? అంటే ఏకి successor ఏమవుతుంది? ఏ ప్లస్ వన్. ఎందుకంటే ఎయిట్కి successor నెంబర్ ఎలా వచ్చింది మనకి? నైన్. అంటే ఎయిట్కి వన్ యాడ్ చేయడం వల్ల నైన్ వచ్చింది, నైంటీ నైన్కి వన్ యాడ్ చేయడం వల్ల హండ్రెడ్ వచ్చింది. అలాగే ఏకి వన్ యాడ్ చేయడం వల్ల ఏ ప్లస్ వన్ వచ్చింది. Suppose A plus one, the successor of A plus one is A plus two. అంటే ఏ ప్లస్ వన్కి వన్ యాడ్ చేయండి, A plus two. It is successor and predecessor of natural number. Suppose the sum of predecessor and successor of natural number అని అడిగారు అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం? ఇప్పుడు సపోజ్ మనం sum of predecessor and successor చెప్పుకుందాం. Sum of predecessor and successor.
Sum of predecessor and successor అంటే సమ్ అంటే ఎలా చేస్తాం ఇట్లకి? ఫర్ ఎగ్జాంపుల్ ఒక నెంబర్ తీసుకోండి, ఫోర్. ఫోర్కి predecessor ఏంటి అంటే బిఫోర్ నెంబరు త్రీ. ఫోర్కి successor ఏంటి అంటే ఆఫ్టర్ నెంబర్ ఫైవ్. దీన్ని సమ్ చేయండి అంటే three plus five is equal to eight. ఇది sum of predecessor and successor. అలాగే సపోజ్ మనం ఒక ఏ అనే వాల్యూ తీసుకోండి, ఏ అనే వాల్యూ, దీనికి ప్రిడిసెసరు successor కావాలి. ఏకి predecessor ఏంటి? ఏ మైనస్ వన్. ఏకి successor ఏంటి? A plus one. The sum of predecessor and successor of A, the sum of predecessor and successor of A equal to minus one plus one cancel two A. అంటే it is a sum of predecessor and successor of A is two A. ఇక్కడ చూడండి, మనం ఫోర్ అనే ఒక నెంబర్ తీసుకున్నాం. ఆ ఫోర్ అనే నెంబర్కి predecessor త్రీ అయింది, successor ఫైవ్ అయింది. యాడ్ చేస్తే ఏమొచ్చింది? ఎయిట్ వచ్చింది. అంటే ఇది టూ టైమ్స్ ఉందా లేదా అంటే two into four. So the rule is the sum of predecessor and successor is two times of the given number. అలా మనం సింపుల్గా గుర్తుంచుకోవచ్చు. అంటే ఏ నెంబర్కైనా ఇప్పుడు మనకి ఏదైనా సరే మనం ఈజీగా చేయాలంటే ఇప్పుడు సపోజ్ టూ సెవెంటీ ఎయిట్ అని ఇచ్చాడు అనుకోండి, దానికి sum of predecessor of and successor of two seventy eight is అని అడిగాడు అనుకోండి. సింపుల్గా ఏం లేదు మనకి, దాన్ని టూ టైమ్స్ చేయండి, టూ చేత మల్టిప్లై చేయండి. Two eight jar sixteen, two seven jar fourteen plus one fifteen, two two jar four plus one five, five hundred fifty six. It is sum of predecessor and successor of two seventy eight is five hundred fifty six. ఇలా మనం సమ్ము చేసుకోవచ్చు. అలాగే next product of predecessor and successor. Next product of a predecessor and successor of a given number. For example five తీసుకోండి. ఫైవ్కి predecessor ఏంటి? Predecessor అంటే ఏం చెప్పుకున్నాం మనం? బిఫోర్ నెంబర్ చెప్పుకున్నాం. అంటే ఫైవ్ కంట ముందు వచ్చే నెంబర్ ఏంటి? ఫోర్. Successor, successor అంటే ఏం చెప్పుకున్నాం? ఆఫ్టర్ నెంబర్. అంటే ఫైవ్ తర్వాత నెక్స్ట్ నెంబర్ ఏంటి? సిక్స్. దాని ప్రొడక్ట్ అంటే four into six twenty four.
ఇదే product of predecessor and successor of a given number మనం ఎలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ predecessor successor గురించి మనం కొన్ని పాయింట్స్ అనేది మనం ఈజీగా ఎలాగనేది చేయొచ్చు అనేది, ఎలా ఐడెంటిఫికేషన్ చేయొచ్చు అనేది మనం ఇలాగ ఈ పాయింట్స్ ద్వారా చెప్పుకుందాం. ఫస్ట్ predecessor ఆఫ్ ఏ అంటే ఏ మైనస్ వన్, ఎందుకంటే మీకు తెలుసు ఆల్రెడీ. predecessor అంటే బిఫోర్ నెంబర్ వన్ మైనస్ చేయాలి. అంటే ఎయిట్ ఉందనుకోండి, ఎయిట్కి వన్ మైనస్ చేస్తే సెవెన్, అదే predecessor అవుతుంది before number. Next successor, successor of A అంటే ఏ ప్లస్ వన్, ఏకి వన్ యాడ్ చేయండి. ఎయిట్ ఉందనుకోండి, ఎయిట్కి వన్ యాడ్ చేస్తే నైన్ అవుతుంది, అదే successor ఆఫ్ ఎయిట్ అవుతుంది. అలాగే next sum of predecessor and successor of A two A. సింపుల్గా దీని ద్వారా మనం ఈజీగా ఏ నెంబర్కి అడిగినా డైరెక్ట్గా దాన్ని టూతో మల్టిప్లై చేసుకుంటే సమ్ అనేది వచ్చేస్తుంది. Product of predecessor and successor of A అనుకోండి, ఫస్ట్ ఏం చేయాలి, ఇచ్చిన నెంబర్కి స్క్వేర్ చేసి దాన్ని మైనస్ వన్ చేసాం అనుకోండి, సింపుల్గా product of predecessor and successor of A అనేది మనకు వస్తుంది. అయితే ఇప్పుడు నెక్స్ట్ పాయింట్, ఫిఫ్త్ పాయింట్ ఇక్కడ ఏంటంటే predecessor of one in natural number అడిగారు అనుకోండి. Predecessor of one in natural number, predecessor of one in natural number. ఇక్కడ చూడండి, NATURAL నెంబరు NATURAL నెంబరులో predecessor వన్ అంటే వన్కి predecessor ఉంటుందా? వన్కి బిఫోర్ నెంబర్ ఏంటి? జీరో. జీరో అనేది NATURAL నెంబర్లో ఉంటుందా? ఉండదు కదా. So predecessor of one in natural number does not exist. దానికి NATURAL నెంబర్కి NATURAL నెంబర్లో వన్కి predecessor ఉండదు. అది మనం చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. అలాగే predecessor of one in natural number is does not exist. Predecessor of zero in whole number is does not exist. ఎందుకంటే whole నెంబర్లో జీరో కంటే ఇంకా predecessor చిన్నవి ఏమైనా ఉంటాయా? ఏమి ఉండవు. జీరోదే స్మాలెస్ట్ నెంబర్. స్మాలెస్ట్ నెంబర్ కంటే ఇంకా చిన్నవి లేవు కాబట్టి అందుకు predecessor అనేది ఉండదు. అలాగే NATURAL నెంబర్ కూడా వన్ అనేది స్మాలెస్ట్ నెంబర్ కాబట్టి దానికన్నా ఇంకా చిన్నవి ఏమీ రాయం కాబట్టి దానికి కూడా predecessor అనేది ఉండదు. మరి successor ఉంటుందా ఈ రెండింటికి? Every natural number and whole number is successor. ప్రతి NATURAL నెంబర్కి అలాగే whole నెంబర్కి successor అని ఉంటుంది. కానీ NATURAL నెంబర్లో వన్కి whole నెంబర్లో జీరోకి మాత్రం predecessor అనేది ఉండదు. ఎందుకంటే ఇక్కడ మనం చెప్పుకున్నాం successor అంటే ఏంటి? One successor two, two successor three, త్రీకి successor ఫోర్. అలాగే whole నెంబర్లో జీరోకి successor వన్, వన్కి successor టూ, అలా ఉంటాయి అన్నమాట. అందుకే every natural and whole numbers has a successor. ఇలా ఈ పాయింట్స్ మనం గుర్తుంచుకుంటే దీని ద్వారా predecessor successor అనేది మనం ఏది ఇచ్చినా సరే ఈజీగా మనం చేసుకోవచ్చు సింపుల్గా. నెక్స్ట్ మనం ఈవెన్ నెంబర్స్ గురించి చెప్పుకుందాం.
Even numbers, what is even numbers? The numbers which are exactly divisible by two are called even numbers. Even numbers అంటే ఏ నెంబర్ అయితే మనకి టూతోని ఎగ్జాక్ట్లీ డివిజిబుల్ అవుతుందో అవన్నీ కూడా ఈవెన్ నెంబర్స్ అన్నమాట. The set of even numbers are denoted by E. ఈతో denote చేస్తాం. అసలు ఈవెన్ నెంబర్స్ అంటే ఏంటి అసలు మనకి? Two, four, six, eight and so ఇవి ఈవెన్ నెంబర్స్. టూ ఉందనుకోండి, టూతో డివిజిబుల్ అవుతుంది. Two one jar two, four two two jar four, six two three jar six, two four jar eight ఇలా. అందుకే the numbers which are exactly divisible by two are called even numbers అంటారు. The set of even numbers is denoted by E. మీకు తెలిసిందే, ఈవెన్ నెంబర్లో ఫస్ట్ లెటర్ ఈ కాబట్టి దీన్ని ఈతో డినోట్ చేస్తాం. So E equal to ఇవి two, four, six, eight and so on. Point చూద్దాం ఈవెన్ నెంబర్స్లో. First the general form of even number. General form or standard form. The general form general form or standard form of even number. Standard form of even number is two n. ఇది ఇది జనరల్, ఎందుకంటే ఇక్కడ n is belongs to natural number. N is belongs to natural number అంటే ఎన్ వాల్యూ వన్ తీసుకున్నాం, two one jar two, two తీసుకున్నాం two two jar four, three తీసుకున్నాం టూ త్రీ జార్ సిక్స్, ఫోర్ తీసుకున్నాం టూ ఫోర్ జార్ ఎయిట్. అందుకే the general form or standard form of even number is two n. Next odd numbers. Odd numbers అంటే ఏంటి? మనం ఏమైనా కొన్ని నెంబర్స్ తీసుకోండి, దాన్ని టూతో డివిజిబుల్ చేయండి. డివిజిబుల్ చేస్తే మనకి రిమైండర్లో వన్ ఉంటుంది. అంటే they are not divisible by two, అంటే అవి టూ చేతనే డివిజిబుల్ అవ్వవు. అలాంటి నెంబర్స్ అన్నీ కూడా ఆడ్ నెంబర్స్ అంటాం. అంటే the numbers which are divided by two leave remainder one are known as odd numbers. అంటే the numbers which are not divisible by two, those numbers are called odd numbers. అంటే ఏ నెంబర్స్ అయితే మన టూ చేత డివిజిబుల్ అవ్వట్లేదో, ఏంటి రిమైండర్లో వన్ వస్తుందో ఆ నెంబర్స్నే మనం ఆడ్ నెంబర్స్ అని అంటాం. అంటే ఇక్కడ మనకి ఈ the set of odd numbers is denoted by O. ఓతో denote చేస్తాం దీన్ని, ఎందుకంటే first letter is O. So it is denoted by O. O is equal to one, three, five, seven and so. ఇప్పుడు చెక్ చేయండి ఒకసారి. త్రీ తీసుకున్నాం అనుకోండి, టూతో డివిజిబుల్ చేయండి, two one jar two, Remainder one. One తీసుకోండి, టూతో డివిజిబుల్ చేయండి, two zero zero, remainder one. మనం ఏ నెంబర్ తీసుకున్నా సరే ఈ ఆడ్ నెంబర్స్ టూతోని డివిజిబుల్ అవ్వవు, బట్ రిమైండర్లో కూడా వన్ వస్తుంది. ఆ నెంబర్స్ అన్నీ కూడా ఏంటంటే ఆడ్ నెంబర్స్ అంటాం. So numbers which are divided by two leave remainder one are known as odd numbers. The general form or standard form of odd numbers. What is the general form or standard form of the general form or standard form of odd numbers? Equal to two n plus or minus one. అదే ఈవెన్ నెంబర్లు అయితే టూ ఎన్, ఆడ్ నెంబర్లు అయితే two n plus or minus one. ఒకసారి చెక్ చేయండి, ఎన్ ప్లేస్లో వన్ తీసుకోండి ఫస్ట్. అంటే ఇక్కడ here n belongs to natural numbers, n belongs to natural number తీసుకోండి. అంటే ఎన్ ప్లేస్లో వన్ తీసుకోండి, two into one plus one, two one jar two, two plus one three. అదే మైనస్ తీసుకోండి, ప్లస్ are minus అనుకున్నాం కదా మనం, అంటే two into one minus one, two one jar two, two minus one one. ఇది ఆడ్ నెంబర్, ఇది కూడా ఆడ్ నెంబర్. టూ తీసుకోండి suppose, two two jar four, four plus one five. ఇందులో టూ తీసుకోండి, two two jar four, four minus one three. అంటే ఇలా మనకి ఆడ్ నెంబర్సే వస్తాయి. So the general form or standard form of odd numbers is two n plus or minus one. ఇలా మనం గుర్తుంచుకోవాలి. Even number sum of two even number even, the product of two even number even, sum of two odd even, sum of sorry the product of odd odd number. ఇవి నెక్స్ట్ చూడండి, first the sum of first the sum of first n even numbers is. దీనికి మనం చూద్దాం, ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. The sum of first n even numbers అనుకున్నాం. ఫస్ట్ ఈవెన్ నెంబర్స్ ఏంటి మనకి? సపోజ్ ఒక త్రీ తీసుకోండి example, two plus four plus six తీసుకోండి. Two plus four six, six plus six twelve. Next ఈసారి ఫోర్ తీసుకోండి, two plus four six, six plus six twelve, twelve plus eight twenty.
అలాగే టూ తీసుకోండి, టూ ప్లస్ ఫోర్ సిక్స్. ఇక్కడ మీకు ఏంటి, the sum of first n even numbers అనేది మనం ఇలా మనకి ఎక్కువ ఇచ్చాడు అనుకోండి. ఇప్పుడు ఇవి టూ ఉన్నాయి, త్రీ ఉన్నాయి, ఫోర్ ఉన్నాయి. సపోజ్ ఇక్కడ ఫిఫ్టీ లేదా హండ్రెడ్ అని అన్నాడు. The sum of first hundred even numbers is అని అంటే అప్పుడు మనం ఏం చేయాలి, n into n plus one ఈ ఫార్ములా అప్లై చేసుకుంటే మనకి ఈజీగా వస్తుంది. ఎలా, ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం టూ తీసుకున్నాం కదా, ఇందులో టూ అప్లై చేయండి. Two into two plus one, two into two plus one three, two three are six, సరిపోయింది కదా. చూడండి, త్రీ తీసుకోండి ఈసారి, three into three plus one, three into three plus one four, three four are twelve. Sum of three even natural numbers. Next four తీసుకోండి, ఇక్కడ sum of four n natural numbers, four into four plus one, four four plus one five, four five are twenty. అంటే ఇక్కడ హండ్రెడ్ ఇచ్చాడు అనుకోండి, suppose the sum of first n hundred even natural numbers అడిగాడు అనుకోండి, అప్పుడు సింపుల్గా మనం ఏంటి ఈ ఫార్ములాలోని అప్లై చేసుకుంటాం. ఎన్ ఇంటూ ఎన్ ప్లస్ వన్లో ఎన్ ప్లస్లో హండ్రెడ్ తీసుకోండి, hundred into hundred plus one, hundred into one nought one, multiplication చేయండి, ఇది మనకు వస్తుంది టెన్ థౌజండ్ హండ్రెడ్. ఇది sum of first n even natural number. ఈ ఫార్ములా ఉపయోగించుకొని మనం ఏదైనా చేసుకోవచ్చు. ఇది ఎలా చెప్పుకున్నాం మనం, the sum of first hundred అడిగాడు అనుకోండి, the sum of first hundred even natural numbers అడిగితే ఎన్ ప్లేస్లో హండ్రెడ్ తీసుకొని సబ్స్టిట్యూట్ చేస్తే మనకి ఎన్ ప్లస్ హండ్రెడ్ తీసుకున్నాం, ఇక్కడ ఎన్ ప్లస్ హండ్రెడ్ తీసుకున్నాం, hundred into hundred plus one hundred one, hundred into one nought one multiplication చేస్తే టెన్ థౌజండ్ హండ్రెడ్. ఇది the sum of first n odd natural numbers formula n square. For example తీసుకున్నాం ఇక్కడికి, సపోజ్ త్రీ odd numbers తీసుకోండి, one plus three plus five add చేయండి, one plus three four, four plus five nine, nine into three స్క్వేరే కదా, ఎందుకు త్రీ నెంబర్స్ కాబట్టి. Suppose next one plus three plus five plus seven తీసుకోండి, నైన్ ప్లస్ సెవెన్ సిక్స్టీన్. ఇక్కడ ఎన్ని నెంబర్స్ తీసుకున్నాం, ఫోర్ నెంబర్స్ తీసుకున్నాం, సో ఫోర్ స్క్వేర్. అలాగే ఫైవ్ నెంబర్స్ తీసుకోండి, one plus three plus five plus nine twenty five, five square. అలాగే one plus three plus five plus seven plus అలా ఎన్ నెంబర్స్ తీసుకున్నాం అనుకోండి, ఎన్ స్క్వేర్. ఈ ఫార్ములా అప్లై చేసుకొని మనం ఈజీగా sum of first n odd natural నెంబర్స్ని ఈ విధంగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. అలాగే sum of first n even natural numbers అయితే n into n plus one, even అయితే n into n plus one first even numbers, odd అయితే ఎన్ స్క్వేర్. ఈ రెండు ఫార్ములాస్ ద్వారా మనం ఈజీగా ఫస్ట్ సమ్ ఆఫ్ నెంబర్స్ అనేది తెలుసుకోవచ్చు.
Whole Numbers అంటే ఏంటి, అలాగే even numbers, odd numbers ఇవన్నీ తెలుసుకున్నాం. predecessor, successor గురించి తెలుసుకున్నాం. ఇంకా నెక్స్ట్ వీడియోలో తర్వాత మనం వీటి గురించి అలాగే ఎలాబరేట్గా కొంచెం తెలుసుకుంటాం. ఇలా మనం ఈ number system అనేది కొంచెం వాషన్ లాగా చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే కొంతమంది సింపుల్గా హార్డ్గా అంటే ఏమనుకుంటున్నారంటే వాళ్ళకి కొంతమందికి అర్థం కావట్లేదు, అందుకనే కొంచెం డీప్గా డిస్కస్ చేయవలసి వస్తుంది. సో చాలా వీడియోలు వస్తూ ఉంటాయి మనకి ఈ మన ఛానల్ తరఫున. సో వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.